AndhraPradesh రైతు సంఘం బృందం కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం వలసపల్లి సంబంధించిన చీనీ తోటలో ఉన్నాం. ఇక్కడ దీని పక్క నుండి జువారీ ఫ్యాక్టరీ కారణంగా, అక్కడి నుంచి వస్తున్న కెమికల్ కారణంగా ఈ చీనీ తోట ఈ రకమైన చిన్న చిన్న కాయల దశలోనే పడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక్క తోటనే మచ్చుకు ఈ రకంగా సుమారుగా డెబ్బై ఎకరాలకు పైగా రైతులు ఈ చీని తోటల రైతులు నష్టపోతున్నారు. అట్లే మెట్ట భూములు ఉన్నాయి, సుమారుగా రెండు వందల ఎకరాల పైన మెట్ట భూములు ఉన్నాయి. అవి కూడా ఎలాంటి పంటలు రావట్లేదు. పరిశ్రమ నుంచి వస్తున్నటువంటి ఈ కెమికల్ కారణంగా లేదా ఈ దుమ్ము ధూళి కారణంగా ఈ పంటలను కూడా దెబ్బతింటున్నాయి, రైతులు నష్టపోతున్నారు. ప్రభుత్వ అధికారులు కానీ లేదా అధికార పార్టీ ప్రభుత్వం కానీ రాజకీయ నాయకులు కానీ ఇప్పటి వరకు ఈ రైతుల వైపు కన్నెత్తి చూసిన పరిస్థితులు లేరు. మేము AndhraPradesh రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఎక్కడైనా పరిశ్రమ ఉంటే ఆ పరిశ్రమ నుంచి పొల్యూషన్ రాకుండా అది ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత పొల్యూషన్ కంట్రోల్ బోర్డుది. కానీ వాళ్లకు పట్టించుకోవట్లేదు. అందుకే మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, నేరుగా మీరు జోక్యం చేసుకోండి, పరిశీలించండి, వ్యవసాయ శాఖ అధికారులను పంపండి, పొల్యూషన్ బోర్డు కంట్రోల్ అధికారులను పంపండి, వ్యవసాయ శాస్త్రవేత్తలను పంపండి. ఈ రకంగా ఈ పొల్యూషన్ నుంచి రైతులు కాపాడండి, రైతుల యొక్క పంటలను కాపాడండి అని చెప్పేసి AndhraPradesh రైతు సంఘంగా మేము కోరుతున్నాం. ఈ పర్యటన బృందంలో AndhraPradesh రైతు సంఘం జిల్లా కార్యదర్శి దస్తగిరి రెడ్డి, అధ్యక్షులు గోపాలకృష్ణయ్య గారు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు అన్వేష్ గారు, చంద్రశేఖర్ గారు, అలాగే సిఐటి జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మేమంతా వచ్చాం. ఇక్కడ రైతులతో కూడా మాట్లాడాం. ఈ ఈ వీడియో ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ రైతులను పొల్యూషన్ బారి నుంచి కాపాడండి, పంటలను కాపాడండి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం.